ఆగదు పోరాటం, ఆగదు ఆగదు పోరాటం.
బీడీలొల్ల పోరాటం, బీడీలొల్ల పోరాటం.
బీడీ కార్మికులందరికీ పనిని, బీడీ కార్మికులకు ప్రతిరోజు పనిని పనిని వెయ్యి బీడీలకు సరిపోయే మంచి తునికాకును, మంచి తునికాకును, వెయ్యి బీడీలకు సరిపోయే మంచి తునికాకును.
ఇవ్వాలి, ఇయ్యాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
యూనియన్ తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
టీయూసీఐ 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 బీడీ కార్మికుల ఐక్యత ఆగదు ఆగదు పోరాటం.
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి.
బీడీ సాబ్లే వాగరి శివాజీ బీడీ కంపెనీ గత అనేక సంవత్సరాల నుంచి మన జిల్లాలో ఉన్నప్పటికీ గత కొన్ని రోజులుగా బీడీ కార్మికులకు నెలలో వారం రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు మాత్రమే పని ఇవ్వడం వల్ల బీడీ కార్మికులకు ఉత్పత్తి తగ్గిపోవడం వల్ల, పని సరిగా ఇవ్వకపోవడం వల్ల ఒక దిక్కు చేసుకొని పది రూపాయలు వస్తే తిని బతకడానికి ఇబ్బంది ఎదురైతే, ఇంకో దిక్కు రాజీనామా చేసినప్పుడు హాజరు శాతం అనేది ఉండక పెన్షన్ నష్టపోవడం అనేది జరుగుతూ ఉన్నది.
బీడీలొల్ల పోరాటం.
దీనివల్ల బీడీ యాజమాన్యం సరైన పద్ధతులలో బీడీ కార్మికులకు లాభం చేయడానికి ఆలోచించకుండా తన ఇష్టం వచ్చిన పద్ధతులలో వాళ్ళతో బీడీలు చేయించుకొని అనేక రకాల లాభాలు పొందుతున్నప్పటికీ బీడీ కార్మికుల లాభం గురించి ఆలోచించడం లేదు. అదే రకంగా వెయ్యి బీడీలకు సరిపోయే మంచి తునికాకును ఇవ్వాలని చెప్పేసి అనేక సార్లు మాట్లాడినప్పటికీ వాళ్ళు ఆ తునికాకును కూడా ఇప్పుడు వేస్తున్నటువంటి ఆరు వందల గ్రాముల ఆకు కనీసం ఐదు వందలు ఆరు వందల బీడి కంటే ఎక్కువ అవడం లేదు. ఇంకా రెండు వందల నుంచి నాలుగు వందల బీడీలను ఆకు కొని పెట్టాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మేమేమంటున్నామంటే తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో బీడీ కార్మికులకు నష్టం జరగకుండా ఆకు మంచిది ఇవ్వాలా, పనిని ఇరవై ఆరు రోజుల పనిని ఇవ్వాలా, వెయ్యి బీడీలకు పనిని ఇవ్వాలా, వెయ్యి బీడీలకు సరిపోయే ఉత్పత్తిని పెంచాలా, ఈ రకమైనటువంటి ఆలోచనతోని ప్రతి బ్రాంచులలో నాన్ పిఎఫ్ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పిఎఫ్ సౌకర్యాలు చేసి ఇటువంటి వాటి అన్నింటినీ యాజమాన్యం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళ విధానంలో మార్పు రాకపోతే భవిష్యత్తులో పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమం చేయాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వ యాజమాన్యానికి తెలియజేస్తుంది.